ఫ్రెండ్స్, ఈరోజైతే మేము తిరుమలకైతే వచ్చినాము. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో అయితే టోకన్లు అయితే జారీ చేసినారు. మాకైతే 28వ తారీఖు అయితే దర్శనం అయితే వచ్చింది. సో మేమైతే వైకుంఠ ద్వార దర్శనాన్ని చూడడానికి అయితే వచ్చినాము. సో అదేవిధంగా తిరుమలలో వచ్చి టోకన్ లేకుండా కొంతమంది వెనక్కి తిరిగి వెళ్ళిపోకుండా ఉండేదానికి భక్తుల సౌకర్యార్థం కోసం అనేసి, అలాగే ప్రతి ఒక్క భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని వైకుంఠ ద్వార దర్శనాన్ని చూడనటువంటి వాళ్ళ కోసమే ప్రత్యేకంగా ఇక్కడైతే 72,000 కేజీల పుష్పాలతో అయితే వైకుంఠ ద్వార దర్శనాన్ని అయితే అందరు భక్తులు కల్పించినారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా నా ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా కొట్టేసేయండి ప్లీజ్. దర్శనం అయితే మాకు 2 అవర్స్లో అయితే అయిపోయింది. సో అదేవిధంగా ఇక్కడ చూడండి జనాలు కూడా ఏ విధంగా ఉన్నారో, మొత్తం క్యూ కాంప్లెక్స్ కూడా నిండిపోయినాయి. సో జనాలు అయితే బాగానే ఉన్నారు. కాకపోతే మాకైతే 2 అవర్స్లో అయితే దర్శనం అయితే అయిపోయింది. ఈ ముందరకాడైతే చూడండి, అసలు స్వామివారికి అయితే ముందరైతే ఆలయాన్ని ఎంత అద్భుతంగా అయితే నిర్మించేసినారో. నైట్ వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇంకా మాకు డే టైంలో వచ్చినాం కాబట్టి ఇంకా త్వరగా దిగేలా, పైన కొండ మీద కూడా చలి ఎక్కువగా ఉన్నది. చూడండి ఇక్కడైతే మొత్తం పుష్పాలతో ఎంత బాగా అలంకరించేసినారో. ఈ పక్క శంకు, ఆ పక్క చక్రము, మధ్యలో అయితే చూడండి శ్రీ మహావిష్ణువు ఎంత బాగా అలంకరించేసినారో. ఇక్కడ చూడండి స్వామివారి 3 నామాలు, ఈ పక్క వచ్చి శంకు, ఆ పక్క చక్రం పెట్టేసినారు. ఎంత బాగున్నదంటే అదేవిధంగా ఆ చక్రాలు కింద చూసినారంటే మరి చెరుకులతో అలంకరించేసినారు, అదేవిధంగా పుష్పాలతో అలంకరించినారు. చాలా అద్భుతంగా ఉంది నిజంగా. తిరుమల పుణ్యక్షేత్రం అంటే ఎంతో అద్భుతం. ఇంకా మనం ఈ పక్క అయితే వెళ్దాము. ఈ పక్క కూడా స్వామివారిని ఎన్ని అవతారాలు అయితే ఉన్నారో అన్ని అవతారాలతో అయితే ఇక్కడైతే చేసినారు. కొంతమంది కూడా దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నారు, అదేవిధంగా సెల్ఫీలు కూడా తీసుకుంటున్నారు. చాలా అద్భుతంగా ఉన్నది. మొత్తం డెకరేషన్ అంతా ఫ్లవర్స్తోనే కాకుండా ఫ్రూట్స్తో కూడా తయారు చేస్తున్నారు, మొత్తం ఫ్రూట్సే. సో చూడండి ఈ పక్క అయితే మొత్తం ఇవి సడన్గా ఇక్కడ తేనెటీగలు యాడ నుంచి వచ్చేసినాయి కానీ మొత్తం తేనెటీగలు చూడండి. నాకైతే చాలా భయం వేసింది యాడ చెవులోకి దూరేస్తాయనేసి. తేనెటీగలు అయితే ఇక్కడైతే సడన్గా వచ్చేసినాయి, మరి ఎక్కడి నుంచి వచ్చినాయి కూడా తెలియదు. సో నేనైతే అవి తప్పించుకొని అయితే నేను కొంచెం ముందుకు వచ్చేసినాను. చూడండి స్వామివారిని అయితే ఇక్కడ చూడండి ఎన్ని అవతారాలు అయితే ఉన్నారో స్వామివారు ఆ విధంగా అయితే మొత్తం అలంకరించేసినారు. ఇక్కడ చూసినట్టయితే మీరు చూడండి బలరామ స్వామి అవతారంలో ఉన్నారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు, కూర్మ అవతారము, లక్ష్మీ నరసింహ అవతారము. నిజంగా చాలా అద్భుతంగా ఉన్నది ఫ్రెండ్స్. పుష్పాలతో అయితే ఎంత బాగా అలంకరించినారు స్వామివారిని అయితే నిజంగా చూడొచ్చు, ఎంతో అద్భుతం తిరుమల పుణ్యక్షేత్రము. సో ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చి దర్శించుకున్న స్వామివారిని ఎవరన్నా ఉంటే కామెంట్ అయితే చేసేయండి. ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా వైకుంఠ ద్వార దర్శనం అనేది ఇప్పుడు నేను చూపిస్తా ఉన్నాను చూడండి. ఇదే అంటే అక్కడ వైకుంఠ ద్వార దర్శనం కానటువంటి వాళ్ళు అంటే అలా కూడా చెప్పకూడదు, కాకపోతే ప్రత్యేకంగా అయితే దీని అయితే ఏర్పాటు చేసినారు. ఈసారి అయితే నిజంగా చాలా అద్భుతం అనొచ్చు. లోపలైతే సేమ్ అలానే అనిపిస్తుంది మనకైతే, స్వామివారిని వైకుంఠ ద్వార దర్శనం చూసినట్టే అనిపిస్తుంది. చాలా బాగా టీటీడీ అయితే మనకైతే ఆ భక్తులకి అందరికైతే చాలా బాగా అద్భుతంగా ఇక్కడైతే ఏర్పాటు చేసినారు.
జనాలు కూడా ఇక్కడ క్యూ లైన్లో కట్టేస్తున్నారు. నేను కూడా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను. సో ఇప్పుడు లోపల ఏ విధంగా ఉంది అనేది అయితే నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు ఈ సెట్ చూస్తుంటే ఎంత బాగున్నది చూడండి. ఇది సెట్టింగ్ అనేది నిజంగా ఒక దేవాలయాన్ని చూసినట్టే ఉన్నది. లోపలైతే చూడండి ఎంత లైటింగ్స్ ఉన్నాయి, ఎంత లైటింగ్స్. అదేవిధంగా ఈ పక్కనైతే డెకరేషన్తో గోల్డ్ ప్లైవుడ్స్ వేసినారు. చాలామంది కూడా ఫోన్లు ఎత్తి సెల్ఫీల్లో బందీ చేస్తున్నారు. సెల్ ఫోన్ ఈ పక్క చూడండి, ఈ పక్క అయితే మొత్తం పుష్పాలతో పైనంతా పుష్పాలు, ఏమి ప్లాస్టిక్ అంతా కాదు, ఒరిజినల్ ఫ్లవర్స్. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, 72,000 కేజీల పుష్పాలతో స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం ఈ విధంగా ఏర్పాటు చేశారనేసి. సో ఫ్రెండ్స్, 72,000 కేజీలు అనేది అప్రాక్సిమేట్గా, అంటే ఇక్కడ ఎవరు అంటా ఉంటే విన్నాను, బట్ అది ఎంతవరకు నిజమో అబద్ధం అనేది నాకు కూడా తెలియదు. సో ఇక్కడ చూస్తే మాత్రము మనకైతే అనిపిస్తుంది, సో అంత అయి ఉండొచ్చు అనేలాగైతే చాలా అద్భుతంగా అయితే తయారు చేసినారు. సో లోపలైతే ఈ లైటింగ్స్ చూసినారంటే ఇంకా అసలు కళ్ళు చెదిరిపోతాయి, చాలా అద్భుతంగా అయితే చేసినారు. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా తిరుమలకు వచ్చి స్వామివారిని వైకుంఠ ద్వార దర్శనాన్ని దర్శించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేసేయండి. సో ఇక్కడ మీకు ఏ విధంగా అయితే ఉండిందనేది ఈ సెట్టింగ్స్ అంతా చూస్తుంటే మనం ఒక మూవీలో నిజంగా ఒక హిందూ దేవాలయంలో ఒక మూవీలో సెట్టింగ్స్ చేసినట్టే ఉంది. చాలా అద్భుతంగా ఉంది. పైన ఫ్లవర్సే కాకుండా ఇక్కడ చూడండి టెంకాయలు, ఫ్రూట్స్ ఎంత బాగా అలంకరించేసినారు. పైన అయితే బుట్టల కింద ఏలాడుతూ ఉన్నాయి. చాలామంది అయితే ఫోన్లు ఎత్తుకొని మొత్తం వీడియోనంతా వాళ్ళ సెల్ ఫోన్లు అంతా బందీ చేసి ఇంక ఇళ్ళ దగ్గర అందరికీ చూపించాలని చెప్పేసి ఏమో అందరూ అయితే ఫోన్లు అయితే చూపించేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మన సబ్స్క్రైబర్స్ కోసమే నేనైతే ప్రత్యేకంగా చేసి చూపిస్తూ ఉన్నాను. అదేవిధంగా వైకుంఠ ద్వార దర్శనాన్ని ఎవరైతే మిస్ అయి ఉంటారో వాళ్ళైతే దీన్ని చూస్తే మీకైతే నిజంగా వైకుంఠ ద్వార దర్శనం కల్పించినట్టే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి శ్రీ మహావిష్ణువు ఎంత బాగా అద్భుతంగా అయితే చేసినారో. శ్రీ మహావిష్ణువు అయితే చూడండి లైటింగ్స్ కూడా పెట్టేసి మొత్తం పిఓపితో అయితే చేసినట్టున్నారు. దగ్గర కూడా అయితే ఎవరిని పోలేదు, ఒక 5 మీటర్ల దూరం డిస్టెన్స్ నుంచి అయితే స్వామివారిని చూడొచ్చు. ఇంకా ఇక్కడ చూడండి టెంకాయ నీళ్ళు, అదే టెంకాయలు అంటారు కదా అది. సో ఎల్లేరు టెంకాయలు ఇవి. సో చుట్టూ మొత్తం చూసినట్టే అసలు ఫ్రెష్ ఫ్లవర్స్, అసలు ఎక్కడ కూడా వీళ్ళు ఇంకోటి ఏమంటే ఫ్లవర్స్ ఏదైనా డ్యామేజ్ అయినా లేకుంటే ఎక్కడైనా వాడిపోయి ఉంటే అప్పటికప్పటికే మార్చేస్తున్నారు ఫ్లవర్స్. నిజంగా టీటీడీ అనేది ఎంత అద్భుతం అంటే అంత క్లీన్ అండ్ గ్రీన్లో కూడా చాలా అద్భుతం టీటీడీ అనేది. ఇదే భక్తులను దృష్టిలో పెట్టుకొని ఎన్నో సౌకర్యాలు అయితే మనకైతే చేస్తూ ఉన్నారు. కాకపోతే కొంతమంది ఉంటారు, వాళ్ళైతే వచ్చి ఏదో దుష్ప్రచారం అంతా చేస్తూ ఉంటారు. ఇదన్నీ దేవుడు చూస్తూ ఉంటాడు. కానీ నిజమైన భక్తులకైతే అందరికీ ప్రతి ఒక్కరికైతే ఇక్కడైతే స్వామివారిని అయితే మనం దర్శించుకునేలాగా టీటీడీ అయితే మంచి ఈ నిర్ణయం అయితే తీసుకునింది.
ఇంక ఇక్కడైతే చూడండి, స్వామివారు అయితే చూడు శేషం పైన పవలిస్తూ ఉన్నారు. అమ్మవారు పద్మావతి అమ్మవారు అయితే స్వామివారి పాదాల కాడ చేరుకొని కూర్చొని ఉన్నట్టు స్వామివారు పవలిస్తూ ఉన్నాడు. నిజంగా ఇదే అద్భుతం అసలు. కింద అయితే ఫ్లవర్స్ చూసినట్టయితే చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. అదేవిధంగా వెనకాల వాటర్ అయితే ఆ కొండల వెనకాల స్వామివారి కొండ వెనక వాటర్ వస్తూ ఉంది. దాని చుట్టూ అయితే పక్కన నెమళ్ళు, ఆ నెమళ్ళు కింద అయితే పులి, ఇక్కడైతే చిన్న చిన్న వినాయకుళ్ళు. నిజంగా చాలా అద్భుతంగా అయితే తయారు చేసినారు. ఒక్కసారి చూసినట్టయితే గోవింద గోవింద అన్నట్టయితే మనకైతే స్వామివారిని చూసి ఒళ్ళు పులకరించిపోతూ ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఖచ్చితంగా అయితే ఎవరైతే చూడనట్టు ఉంటూ ఉంటారో వాళ్ళకి కూడా దీన్ని షేర్ చేయండి. సో ఈ పక్క చూడండి, ఈ సెట్టింగ్స్ అనేది ఇక్కడ వచ్చి గోమాతను అయితే పెట్టేసినారు. ఇంకా ఇటు పక్క అంతా మనకు మొత్తం ఫుల్ ఫ్లవర్ డెకరేషన్సే ఇదంతా చాలా అద్భుతంగా అయితే చేస్తున్నారు. మాకు కూడా ఇక్కడ కొంచెం అసలు లేట్ అయిపోయింది కొంచెం రావడానికి కూడా. ఇంకొంచెంసేపు ఉంటే మూవేసి ఉంటారు. ఇంకా మా అదృష్టం బాగుంది కాబట్టి వచ్చి చూసినాము. లేదంటే అంటే మేము బయట వచ్చినాము, దీన్ని అయితే క్లోజ్ చేసినారు. మళ్ళీ టైమింగ్ ఏమన్నా పెట్టారేమో అయితే నాకైతే ఐడియా లేదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, నేనైతే దీన్ని చూపిస్తూ ఉన్నాను. మొత్తం ఫ్లవర్స్ ఈ పక్క చూడండి, మళ్ళీ ఈ పక్క గరుడ వాహనం పెట్టారు, స్వామివారి గరుడ వాహనము, ఆంజనేయ స్వామిని పెట్టినారు. అదేవిధంగా ఇక్కడ చూడండి పులి, పులితో పాటు కింద అయితే ఫ్లవర్సు, ఇటు పక్క లక్ష్మీదేవి. నిజంగా స్వామివారిని చూస్తూ ఉంటే రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు, అంత బాగా అద్భుతంగా అయితే చేసినారు ఇక్కడ. సో ఫ్రెండ్స్, మీరు ఇటుపక్క చూసినట్టయితే స్వామివారికి మొత్తం టెంకాయలతో పాటు అదేవిధంగా ఫ్లవర్సు, లైట్ సెట్టింగ్సు, ఈ పక్క గరుత్మంతుడి వాహనము, ఈ పక్క లక్ష్మీదేవి, శ్రీకృష్ణుడు, అన్నమయ్య, ఇవన్నీ విగ్రహాలు అయితే పెట్టేసినారు. ప్రతి ఒక్కరు వీక్షించే విధంగా చాలా అద్భుతంగా అయితే చేస్తున్నారు. సో ఇటుపక్క వచ్చి చూసినట్టయితే ఇక్కడ లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారు. సో ఇటుపక్క వచ్చి ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. సో వెంకటేశ్వర స్వామి అయితే ఆ వజ్రాలు చూడండి ఎంత తల దగదగని మెరుస్తూ ఉన్నాయి. ఇంకా ఆంజనేయ స్వామి అయితే మనకైతే చాలా అద్భుతంగా అయితే చేసినట్టున్నారు. ఇంకా లాస్ట్ అయితే ఇదే. ఇంకా నేనైతే చూసుకుని అయితే బయట వచ్చేసినాను. ఇంకా మా వాళ్ళు ఆడ తప్పైనారు అనుకునే ముందుకు నాకంటే ముందే ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇది మొత్తానికైతే వైకుంఠ ద్వార దర్శనం అయితే మేము అది చూసేసినాము. ఇంకా బయట కూడా భక్తులకైతే అందుబాటులో లాగా ప్రతి ఒక్కరికి వైకుంఠ ద్వార దర్శనాన్ని కల్పిస్తూ ఈ విధంగా 72 కేజీల పుష్పాలతో అయితే 72,000 కేజీల పుష్పాలతో అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనాన్ని అయితే కల్పించేసినారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా కొట్టేసేయండి. Thank you so much. అదేవిధంగా ఇక్కడ చూపిస్తాను చూడండి, ఫ్రంట్ ఇది. సో దగ్గరకు వచ్చి చూపిస్తాను. పైన మొత్తం అష్టలక్ష్మీలు, అదేవిధంగా పైన ఏనుగులు కూడా ఉన్నాయి. సో గజరాజులు, నిజంగా ఒక బాహుబలి సెట్ వేసినట్టు అనిపించింది టీటీడీ అయితే. చూడండి, నేను చెప్పాను కదా ఇక్కడ పుష్పాలు అయితే మారుస్తూ ఉన్నారని చెప్పేసి. అక్కడ కొన్ని ఎండకి వాడిపోయి అలా ఉంటే అప్పటికప్పుడు మళ్ళీ తీసేసి ఫ్రెష్గా అయితే వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా కొట్టేసేయండి. Thank.